దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అత్యాధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రకటించారు. ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీల్లో శృంగేరి పీఠాధిపతి విధిశేఖర భారతి స్వామి పర్యటనకు ముందుగా ఆలయ ప్రగతి పనులపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆలయ విస్తరణలో భాగంగా భక్తుల దర్శనాలు, కోడె మొక్కులు, ఇతర పూజా కార్యక్రమాలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ తెలిపారు.
శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు పంతొమ్మిదవ తేదీ ఇరవై తేదీలో వస్తున్న సందర్భంలో ఏర్పాట్లను కూడా పర్యవేక్షించుకొని ఆలయ పరిసరాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని స్వయం పరిశీలన జరిపి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో స్వామివారి సన్నిధిలో రావి చెట్టు ముందర తూర్పు భాగంలో కూడా ఓ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి తెరపైన స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకోవడంతో పాటు రథాన్ని కూడా ఇక్కడ నెలకొల్పుకొని వచ్చేటువంటి భక్తులకు స్వయంగా దర్శన భాగ్యం కల్పించాలని చెప్పి ఒక ఆలోచన కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో డెబ్బై ఆరు కోట్లతో మొదటి దశలో ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
మనం వేములవాడ దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ఆల్రెడీ మొదలుపెట్టాము. టెండర్ కూడా అయిపోయి కాంట్రాక్టర్ కూడా ఎంపిక చేసుకున్నాము. ముఖ్యంగా తూర్పు వైపు ఆల్రెడీ డెమొలిషన్ వర్క్స్ కూడా టేకప్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కాకుండా దర్శనం ఇప్పించాలి అని ఒక కోరికతో ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అది కూడా నిర్ణయించడానికి ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి కళ్యాణము తర్వాత మిగతా అర్జిత సేవలన్నీ కూడా భీమేశ్వరాలయం కూడా మనం చేస్తున్నాము.